సార్ ఇప్పుడు కొంతమంది హీరోస్ పేర్లు చెప్తాను నేను మీరు వర్క్ చేసిన హీరోలతోనే వాళ్ళు వాళ్ళ గురించి ఒక మాటలో చెప్పాను వాళ్ళ గురించి హీరోయిన్స్ అయితే తక్కువ తక్కువ చెప్పేస్తారు మేమేం చెప్తాం చెప్పడం ఫస్ట్ సే మీరు అప్పటి నుంచే సీనియర్ నుంచే వద్దాం చిరంజీవి గారు డెడికేషన్ డెడికేషన్ ఎవరికి రాదు స్వయం కృషి డెడికేషన్ అతను వచ్చింది ఇదే అది డెడికేషన్ చూపు బాలకృష్ణ గారు బాలయ్యకి జై బాలయ్య అంతే బాలయ్య తిరగలేదు ఈజ్ ద డిక్టేటర్ జై బాలయ్య వెంకటేష్ గారు ఒక యోగి అతను యాక్చువల్గా నాకు తెలిసి ఎందుకని సార్ ఎక్కువ ఫిలాసఫీ తనలో ఉంది అంత నాగార్జున గారు మన్మధుడు ఇక్కడ తిరగలేదు అంతే నాగార్జున గారు అది టైటిల్ ఆర్ట్ మన్మధుడు ప్రభాస్

అలాగే బన్నీ కూడా అల్లు అర్జున్ గారు ఎంజాయ్ చేస్తారు వీళ్ళు సాంగ్ని అల్లు అర్జున్ అండ్ రవితేజ గారు మాస్ మాస్ మహారాజా టైటిల్ అవుతుంది మీరు చెప్పిన కూడా టైటిల్ పేర్లు చెప్పేస్తున్నారు చేస్తూ బట్ తెలుసు అనే పేరుతో ఎక్కువ చాలా మందికి తర్వాత నేను అదే అంటున్నాను సార్ మీరు ఏంటంటే అక్కడ షూటింగ్ లో మీరు బిజీ అయిపోయి ఇక్కడ తమిళ్ కన్నడ మలయాళం తెలుగు అన్నిట్లో బిజీ అయిపోయి మీరు ఏంటంటే పబ్లిక్కి మీరు తెలియట్లేదు మేము ఆ స్క్రీన్ మీద నా ఎందుకు తెలియదు ఈయన తెలుసు అని చెప్పాలంటారు మధు మధుసూదన్ రావు గారు అంటే అంటే మధుసూదన్ ఎప్పుడు ఎవరు అందరి ఇప్పటికీ నేను ఎక్కడైనా షూటింగ్ చేస్తుంటే ఆ జేమ్స్ గారు ఏం షూటింగ్ అండి ఇది ఏ సీరియల్ అండి అంటారు దాని నుంచి జనాలు అంత ఇదే పేరు దానిలో అవును ఆ పేరుని అలా అయితే చేసుకున్నారు ఓ వాళ్ళు ఓ అని చేసుకున్నారు అందరు హీరోలు బాగున్నాడు అండి అందరు వాళ్ళ వాళ్ళ ఇది చూడండి మనం ఒక్కొక్క సినిమా ఇప్పుడు బాలయ్య బాలయ్యాబు దాదాపు సిక్స్ సెవెన్ మూవీస్ చేశారు అవును బాగుంటుంది అసంతో ఇది అంటే అందరి మీద కొంచెం బాగా పెట్టేది కొంచెం ఇష్టమే అని తెలియదు అవును సార్ ఎక్కువ అయితే కూర్చుంటారు లేదంటే ఏ హీరో దగ్గర కూర్చొని మాట్లాడేది తక్కువ బాగా పెట్టారు మాట్లాడారు కూర్చో అయితే చెప్తూ ఉంటారు అది వింటూ ఉంటారా మీరు ఇంకా ఈ డైరెక్షన్లో చేస్తే బాగుంటుందని చెప్పన్న డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా ప్రతి చూడండి ఒక డెబ్యూ డైరెక్టర్ వచ్చాడంటే అతను థాట్స్ సరిగ్గా ఉంటాయి ప్రతి డెబ్యూ ఒక డెబ్యూ డెబ్యూ డైరెక్టర్ నుంచి టాప్ డెక్టర్ అందరితో చేయాలి బట్ నా క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది ఎన్ని త్రివిక్రమ్ గారితో ఇప్పుడు ఒక అవకాశం దొరికింది ఆయన అవకాశం ఇచ్చారు ఆయన చేశాను డెబ్యూ డైరెక్టర్ బెనీ సో ఇక్కడేమో టాప్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఫస్ట్ ఒక డెబ్యూ డైరెక్టర్ ఐ లవ్ టు వర్క్ విత్ ఆల్ ఎలా ఉంది సార్ వీళ్ళిద్దరు మధ్య డిఫరెన్స్ ఎలా అనిపించింది మీకు అంటే ఇక్కడ కొత్త డైరెక్టర్ అయ్యారు ఈయన సీనియర్ డైరెక్టర్ సరదాగా నవ్వుతూ చేస్తూ ఉంటుంది మన ఎవరు మన త్రివిక్రమ్ గారు అది జాలీగా ఉంటుంది అసలు ఒక పిక్నిక్ టైప్ లో ఉంటుంది అట్మాస్ఫియర్ విజయ్ జస్ట్ ఒక బ్రదర్ తో చేసేస్తుంది అంత ఒక కంఫర్ట్ ఇస్తారు పెదగాలి వాళ్ళ విజన్ ఎలా ఉంది బాగుంది మంచి నా నాది కదా రెండు మంచి డైరెక్టర్గా పూజ చేసుకుంటారు ఎందుకంటే నాగార్జున గారి హ్యాండ్ కూడా మంచి ఇది విజయవాడ ఒక ఇప్పుడు వైవేష్ చౌదరి సినిమాలు చేసిన ప్రతి డైరెక్టర్ మంచి ఒక ఇది ఉంది రాసి అలాగే నాకు ఇక్కడ డెప్యూటీ డైరెక్టర్స్ డెబ్యూ డేషన్ దాదాపుగా మంచిగా ఉంది సో అలా అతను రావాలా డెప్యూటీ డైరెక్టర్గా అతను మంచి హిట్ కుట్ట సో మంచి ఇప్పుడు టాప్ డౌట్స్ లిస్ట్లో అతని పేరు ఉన్నారని కోరుకుంటారు ఎందుకంటే చాలా కష్టపడచ్చు ఆ కష్టానికి చాలా మంది కూడా డౌట్ సార్ మధుసూదన్ గారు తమిళకి సంబంధించిన వ్యక్త లేదంటే ఇటు తెలుగుకి సంబంధించిన వ్యక్తా అని చెప్పాను తమిళ్ తెలుగు కాడ మూడి అసలు ఎక్కడ సార్ ప్రాపర్ అసలు అది ప్రాపర్ వచ్చి ఇప్పుడు కొన్ని మా ఫాదర్ అటు అటు కూడా ఉన్నారు తమిళనాడు అటు పంపు కూడా ఉన్నారు తర్వాత ఒంగో కూర్చొని తర్వాత నువ్వు అమ్మ ఖమ్మం అవుతుంది మా అన్న వాళ్ళంతా గుట్టు పెరిగినది అయితే నేను పోయేటు కర్ణాటకలో ఉంటుంది ఇటు తమిళు తెలంగాణ కర్ణాటక ఆంధ్ర మాత్ర కావాలని చెప్పారు వేరు సార్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏ ఇండస్ట్రీలో అయినా సరే వీళ్ళనికనే ఒక గుర్తింపు ఉంటుంది సార్ ఖచ్చితంగా అంటే నేటివ్ షైడ్స్ చేసే వాళ్ళకి గుర్తింపు అనేది ఉంటుంది ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే చాలా మంది ఇప్పుడు జగపతి బాబు గారిని చూసుకోవచ్చు అంటే చాలా రేర్గా ఉంటున్నారు ఈ నేటివ్ చేసే చేసేవాళ్ళు వీళ్ళంతా కూడా అంటే ఇట్లా క్లా ఇతర ఇతర ఇండస్ట్రీల నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే మీరు ఎలా వెళ్తున్నారు మంచిదే కదా అదే సార్ అంటే మీరే మీ పాయింట్ ఆఫ్ లో ఆర్టిస్టులందరూ ఒకటే ఎవరికైనా అవకాశం కావాలని చెప్పనే అంటే భాష మీద పట్టుండి ఎవరు నేను హ్యాపీగా ఇచ్చేస్తారు అదే లేదు నాకు వాళ్ళు బతుకు వాళ్ళు బతకాల్సిందే మరో బతకాల అదే కళకు ఎక్కడ ఇది లేదు డూ ఎనీవేర్ అయితే మీరు తెలుగులో చాలా పెద్ద పెద్ద హీరోలతో చేశారు పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశారు మంచి మంచి అంటే అప్పటి వాళ్ళతో చేశారు మంచి మంచి క్యారెక్టర్స్ మీరు చేశారు ఇప్పుడు రీసెంట్గా సలారు అయితే మాత్రం మంచి హైప్స్ అనేది ఇచ్చింది మంచి బ్లాక్ బస్టర్ అయింది సార్ ఫ్యాన్ ఇండియా సినిమా మీ మీ డార్లింగ్ ప్రభాస్ గారి మరి అందులో మీకు ఎందుకనే అవకాశం రాలేదంటారు రాక అవకాశం ఇప్పుడు దాన్ని స్టెంప్ మాస్టర్స్ వచ్చేసి నా బెస్ట్ బడీస్ అన్వర్వి వాళ్ళు చేశారు నేను లొకేషన్స్ చూడడానికి కూడా నేను వెళ్ళాను అందరివి వాళ్ళతో మొత్తం అసలు సలార్ మూవీకి ప్రశాంతి నాకు బాగా తెలుసు ఏమో ఇంకా అతని ఇంకా ఎలా యూజ్ చేయాలనుకుంటున్నాడో తెలియదు నాకు నాకు అంటారా అదే ఎప్పుడే కానీ నెగిటివ్గా ఒక డైరెక్టర్ నేను అనుకోడు ఏమో దీని మీద ఇంకా బెటర్ క్యారెక్టర్ ఇస్తాడేమో ఎట్ చేసి చూద్దాం దీని వాళ్ళు కేజీఎఫ్ జరిగేటప్పుడు కూడా లొకేషన్కి వెళ్ళేవాడిని వాళ్ళతో కూర్చుని భోజనం చేసేవాడిని ప్రశాంత్ వాళ్ళ తొందరితో కానీ రాజధాని ఏమో ఇంకా నాకు రాసిపెట్టలే అక్కడ మేబీ టైం పడుతుంది ఏమో మంచి క్యారెక్టర్ ఇంకా వెయిట్ చేస్తున్నాడేమో ఇది ఎందుకు వేరేదేదైనా ఇద్దాము ఆయన అనుకుంటున్నారా లేదండి ఏమైనా ఉందా లేదు నాకు అట్టడితే లేదండి నాకు అందరు నాకు ఎవరితో నాకు ఎప్పుడు ఇది లేదండి నాగా అటువంటివి ఉండవు నాకు ఎందుకంటే నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను సెట్లో నేను చాలా పాజిటివ్ పర్సన్ నాతో కాసేపు వాళ్ళు మాట్లాడుతుంటే ఇంత పాజిటివ్ ఉంటాడో ఇందులో నాకైతే డౌట్ సో నాకు ఎవరితో ఎటువంటి ఇది ఉండదు నేను ఎప్పుడన్నా కో చిన్న వీళ్ళతో చిన్న ఏమైనా ఒక చిన్న ఇది ఉంటుంది అంతే అసలు నాకు ఎవరు ఇది చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటుంది ఫ్రెండ్లీ నేచర్ నాది అయితే త్వరలో ప్రశాంత్ నీలి గారి సినిమాలో కూడా మీరు కనిపించబోతున్నారు కనిపించబోతున్నారు కాదు ఆయన ఇస్తే నేను కనిపిస్తా